Breaking survey report. Excellence survey of Andhra Pradesh assembly ఎలక్షన్స్లో Ysrcpదే ఘన విజయం సాధించబోతుందని ఈ రిపోర్టు ద్వారా తెలుస్తుంది. ఇక Ysrcpకి 127 స్థానాలు వచ్చే అంచనాలు కనబడుతున్నాయి. అంటే 50.38%. టీడీపీ కూటమికి 48 స్థానాలు, అంటే 45.58%. కాంగ్రెస్కి 1.38%, అంటే ఎక్కడా సీట్లు రాని పరిస్థితి. ఇక మిగతా సంబంధించినటువంటి పార్టీలకు 2.66%, అక్కడ కూడా ఎక్కడా సీట్లు వచ్చే పరిస్థితి లేదు. ఇక దీన్ని బట్టి చూస్తే విజయం మళ్ళీ జగన్దే అంటూ తేల్చి చెప్పింది Elecsese సర్వే. 127 స్థానాలతో విజయ డంకా మోగించనున్నది Ysrcp. సర్వే జరిగిన తారీఖు ప్రకారం 25 మార్చి నుంచి 12 ఏప్రిల్ వరకు జరిగిన సర్వే ప్రకారం Ysrcp 127 స్థానాలతో విజయ డంకా మోగించనుంది. శాంపిల్స్ ప్రకారం 86,200.